ఇప్పుడు కర్ణలో ఉంది, లేకపోతే విరాగి అయిన పాండురాజుకు సరగణి కుల ప్రవర్తనాశక్తి అయిన కుంతికి జనించిన పాండవులు అని అది ఇదని దాని ఇంట్రెస్ట్ కలిగించి కలగడానికి మళ్ళీ నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క లైన్కి మరి పాండవులు, దాని తర్వాత మళ్ళీ మళ్ళీ పాండవులు లాగినప్పుడు ఇంట్రెస్ట్ కలుగుతుంది జనరల్గా. అర్థం కాని వాడికి, పామరుడికి అర్థం కాదు ఏంటి ఈ ప ఎందుకు ఇలా లాగాడు ఆయన పాండవులని, ఎందుకు లాగాడు ఆయన అని. అప్పుడు నెమ్మదిగా ఏ పండితుల దగ్గరికి వెళ్ళడం, తెలుసుకోవడం, ఏంటండి ఎందుకు అలా లాగాడు ఆయన పాండవులు అని అంటే అదే అతనికి వాళ్ళ మీద ఉన్న కసి, కోపం అది అని దాని అర్థం తెలుసుకుని వాళ్ళే నెమ్మదిగా విని విని పదిసార్లు చివరికి ఒక్కొక్కడు ఒక్కొక్క ఎన్టీఆర్ రామారావు అయిపోయి వాళ్ళే కాళ్ళల్లో పైకి వేసుకుని డైలాగులు చెప్పే, అంటే మాధ్యమం సినిమా మీడియా అండ్ ఆలోచన, మాధ్యమమే కాదు ఒక how to ఎలా దాన్ని. ఇప్పుడు పిల్లలకు ఉంది, నేను చెప్పాను ఇందులో మేక తోకకు మేక తోక మేకకు తోక మేక మేక తోక మేక తోక మేక ఒక్కొక్క తోక మేక మేక తోక మేక మేక ఒక్కొక్క తోక మేక మేక తోక మేక. దీనికి అర్థం చెప్పండి, ఏమి లేదు అర్థం అవుతుంది, మేక తోక అంతే. అలా అంటే పాత సినిమాల్లో కూడా కొంచెం యోధం దోమకుత్తుకు చొచ్చాను అని ఆడు భట్టుడు అడుగుతాడు అక్కినేని నాగేశ్వరరావుని. అడిగితే గంజాయి తాగి తురకల సంజాతమ చేత కళ్ళు చబికొన్నావా కొడక, ఎక్కడ కుంజర యుద్ధము దోమకుత్తుకు వచ్చాను అనగానే మళ్ళీ నాన్నగారు నాగేశ్వరరావుని అడగడం, ఏ మీకు ఆ సమస్య ఇస్తున్నాం పూరించండి రామలింగ తెల్లారి రామలింగ గారు అని. కానీ రంజన చెడి పాండవులు హరిపంచనులరి విరటు కొలుపు పాలైరి అకటా సంజయ విధి నేమందును కుంజర యుధము దోమ గుత్తుకు చొచ్చాను అని అది భాషలో ఉన్న టంగ్ ట్విస్టర్స్ అర్థం ఎలా అట్లా మార్చేసి, అయ్యా రామకృష్ణ నీ తలకి రెండు వైపుల పదునేనయ్యా అంటారు నాన్నగారు.
అవును. హ్మ్.
క్లాసిక్ వాళ్ళు పుట్టారండి, వాళ్ళు ఆ పాత్రకు పుట్టారు అంతే.
అవును.
నాన్నగారు కానీ నాగేశ్వరరావు కానీ అట్లా పుట్టారు.
హ్మ్.
అలాగే ఈ పాత్రకి నాకు అవకాశం కలగడం అనేది నా ముందుగానే బిడ్డగా పుట్టడం, తర్వాత నాకు అవకాశం రావడం హ్యాట్స్ ఆఫ్ టు మా నిర్మాత గారికి, మా డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావు గారికి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి, ఆయనకి నా జీవితాంతం రుణపడి ఉంటాను నేను.
మీరు <chuckles> ఖచ్చితంగా. హుహు. హుహు. ఖచ్చితంగా.
ఇటువంటి అద్భుతమైన సినిమా పాత్ర నా చేత నా చేత చేయించినందుకు.
హుహు. హుహు.